Hi everyone, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో స్వీట్ పూరిని చూపించబోతున్నానండి. జ్యూసీ జ్యూసీగా చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ స్వీట్ పూరిని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దామండి. ముందుగా ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ పెరుగు, వన్ టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలండి పిండిని. ఇప్పుడు ఇందులో కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పూరి పిండిలాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు పైన కొద్దిగా నూనె వేసుకొని పిండి మొత్తానికి ఇలా పైన అప్లై చేసుకోవాలి. మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇందులో పావు కప్పు పుట్నాలు వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ల షుగర్ వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు పిండి తీసుకొని మరొకసారి పిండిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. పూరీలు ఏ సైజు కావాలనో ఆ సైజు బాల్స్ చేసుకోవాలండి. ఇలా ఇప్పుడు ఒక పిండి ముద్ద తీసుకొని పొడి పిండి వేసుకోవాలి. వేసుకొని ఇలా పూరీ చేసుకోవాలండి. చూసారా, ఇలా కొద్దిగా మందంగా ఉండేలాగా చేసుకోవాలి. చూడండి, ఇలా పూరీలని రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత పూరీలు వేసుకొని కాల్చుకోవాలండి. పూరీలను చేసుకొని వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాకం కోసం ముప్పావు కప్పు షుగర్ వేసుకోవాలి. ముప్పావు కప్పు వాటర్ వేసుకోవాలండి. ఈ షుగర్ కరిగి లేత పాకం వచ్చే వరకు పాకాన్ని పట్టుకోవాలి. ఇలా రెండు వేలతోనంటే జిగురుగా అంటుకోవాలి. ఇలా అయితే కరెక్ట్గా సరిపోయింది పాకం. ఇప్పుడు ఇందులో ఇలాచి పొడి వేసుకోవాలి. వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. పాకం కొద్దిగా వేడిగా ఉన్నప్పుడు పూరీ వేసుకోవాలండి. పూరీ వేసుకొని రెండో వైపు కూడా ఇలా తిప్పుకోవాలి. కొంచెం నానిన తర్వాత పాకంలో నుంచి తీసుకోవాలి.
చూడండి, తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిపైన పొడి వేసుకోవాలండి. మిక్సీకి పట్టుకున్న పుట్నాల పొడి వేసుకోవాలి. వేసుకొని ఇలా ఒకవైపు నుంచి ఇలా రెండో వైపుకు మడత వేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఇలా మడత పెట్టుకోవాలి. దీనిపైన పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారా, ఇలా వేసుకోవాలండి. ఇలానే స్వీట్ పూరీలన్నీ ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా మడత పెట్టుకున్న తర్వాత ఇలా పైనుంచి పచ్చి కొబ్బరి వేసుకోవాలండి. పూరీలన్నీ ఇలా చేసుకున్న తర్వాత పైన పాకం వేసుకోవాలండి. ఇలా చేసుకున్నారంటే పూరి సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా చాలా చాలా బాగుంటుందండి. చూసారు కదా ఫ్రెండ్స్, పూరీ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.